మిర్చి రైతులకు ప్రభుత్వం కనీస మద్దతు ధర క్వింటాలకు ఇరవై ఐదు వేలు ప్రకటించాలని, ఖమ్మం పట్టణంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని సిపిఐఎం వైరా నియోజకవర్గ కార్యదర్శి భూక్యా వీరభద్రం, జిల్లా కమిటీ సభ్యులు సుంకర సుధాకర్, డివిజన్ కమిటీ సభ్యులు తూము సుధాకర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి పదిహేడున ఖమ్మం మిర్చి మార్కెట్ వద్ద మహాధర్నాను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహాధర్నాను రైతులు అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు.
ఈరోజు మన వైరా నియోజకవర్గ పరిధిలో వైరా మండలం అష్టగుర్తి ప్రాంతంలో రైతులతో సిపిఎం పార్టీ బృందం పర్యటించింది. రైతులు వాళ్ళ యొక్క గోస, మిర్చి రైతులు వాళ్ళ రేటు లేక చాలా ఈ దీనమైన పరిస్థితులు, వాళ్ళ మార్కెట్కి తీసుకెళ్లాల్సినటువంటి మిర్చి కూడా తీసుకెళ్ళలేక కళ్ళాల్లోనే ఉంచుతా ఉన్నారు. వాళ్ళ రైతుల యొక్క గోస సరైన రేటు మద్దతు ధర లేకపోతే ఇక పురుగు మందే దిక్కు అంటా ఉన్నారు. మేము సిపిఎం పార్టీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తాను. ఇవాళ పెద్ద మార్కెట్గా ఉన్న ఖమ్మం మార్కెట్లో లక్షలాది బస్తాలు ఇవాళ రైతులు ఇవాళ మిర్చి తీసుకొస్తా ఉన్నారు. కానీ రేటు చూస్తే జెండా పాట చూస్తే పదమూడు వేలు ఉంది. కానీ ఏడు ఎనిమిది వేలకి ఇస్తారా లేదా అని రైతుల దగ్గర ఇవాళ అడుగుతున్నటువంటి పరిస్థితి చాలా దారుణం. ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఇవాళ మార్కెట్లో కనీసం ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధర ఇచ్చే విధంగా ఇచ్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఖమ్మంలో మిర్చి బోర్డుని, కొనుగోలు బోర్డుని ఏర్పాటు చేస్తే తప్ప రైతులకి మద్దతు ధర కానీ ధర అందుబాటులో రానటువంటి పరిస్థితి ఉంది. సిపిఎం పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ఫిబ్రవరి పదిహేడో తారీఖున సోమవారం నాడు ఉదయం ఎనిమిదిన్నరకి మన ఖమ్మం మిర్చి మార్కెట్ దగ్గర రైతు పండించినటువంటి మిర్చి పంట గిట్టుబాటు ధర కల్పించాలని, అదేవిధంగా ఖమ్మంలో మిర్చి బోర్డును ఏర్పాటు చేయాలని పెద్ద ఎత్తున రైతు మిర్చి రైతుల మహాధర్నా జరగబోతా ఉంది. రైతు సోదరులందరూ కూడా పాల్గొనాలి. ఇప్పటికైనా ఈ జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ఢిల్లీ ప్రభుత్వం స్పందించి మిర్చి రైతుల్ని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. పదిహేడో తారీఖు జరిగేటువంటి రై మిర్చి రైతుల మహాధర్నా ఖమ్మం మిర్చి మార్కెట్ దగ్గర ఉదయం ఎనిమిది గంటలకు జరిగే ధర్నాకి రైతు సోదరులందరూ పాల్గొని మీ యొక్క మిర్చి పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా మీరందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.
నువ్వు సుధాకర్, నేను చెప్పాను.
సిత్తారు వెంకట నరసయ్య కృష్ణగుర్తి మూడు ఎకరాలు వేసిన మరీ అందుబాటుగా గిట్టుబాటు ధరలు లేక ఇబ్బందులు జరుగుతున్నాయి. మరీ పన్నెండు వేలు పదకొండు వేలు ఈ విధంగా కొంటే మేము బాగా రైతులను దెబ్బతింటున్నాం. మాకు ఇరవై వేలు ఇరవై వేలు గిట్టుబాటు, ఇరవై వేలు అమ్మకపోతే గిట్టుబాటు కాదు.
ఇరవై ఐదు ఇరవై ఐదు.
సరే ఇరవై వేలు అన్న అమ్మాలి, మరీ అంత దారుణంగా అమ్మితే గిట్టుబాటు కాక బాగా రైతులను ఇబ్బంది పడుతున్నాం. మరీ నేను ఒక్కడే కాక రైతులు వేసిన వాళ్ళందరూ కూడా బాగా ఇబ్బందులు. ఈ మందులు కొనాలంటే ఒక్కొక్క ఎకరానికి టిప్పుకి ఐదు వేలు ఆరు వేలు అట్లా నడుస్తుంది. చాలా ఇబ్బంది పడతాం. మరి ఈ కూలి వాళ్ళకి పొద్దున వస్తే సాయంత్రం దాకా నాలుగు వందలు ఐదు వందలు ఒక్కొక్క మనిషి ఆ మగ మనిషిని మిరపకాయ వేయటానికి రమ్మని అంటే వెయ్యి రూపాయలు అడుగుతున్నారు.
ఇప్పుడు ఎంత పెట్టుబడి అయింది మీ ఎకరానికి?
ఎకరానికి దగ్గర దగ్గర అరవై డెబ్బై వేలు అయింది.
లక్షన్నర అయిద్దండి మొత్తం పెట్టుబడి, లక్షన్నర అయిద్ది. ఎకరానికి లక్షన్నర.
లక్షన్నర.
లక్ష పెట్టుబడి అయిద్ది.
అది ఎకరానికి నేను అనేది ఎకరానికి డెబ్బై వేలు అయినాయండి మొత్తం.
కూలి కలుపులు
మూడు ఎకరాలు వేసారా?
మూడు ఎకరాలు వేసినాం.
మార్కెట్లో ఇప్పుడు ఎంత అమ్ముడు పోతుంది? రైతుకు ఏమైనా లాభం ఉందా?
లాభం లేదండి, చాలా లాస్ పడుతున్నాం, బాగా ఇబ్బందులు పడుతున్నాం బాగా.
ఇప్పుడు ఎంత అయితే మనకి గిట్టుబాటు వస్తుంది మీ కూలీ గిట్టాలని?
ఇరవై వేలు కానించి పైన నిరుడు పద్దెనిమిది వేలు ఇరవై వేలు అమ్మితే మాకు గిట్టుబాటు అయింది. కొంచెం ఒక రూపాయి మిగిలింది చాకరీ. ఇక ఈ పదకొండు వేలు పన్నెండు వేలు అమ్మితే ఇక పురుగుల మందు తాగడం తప్ప రెండు ఏమీ లేదు.
ఇరవై ఏళ్ళన్నా అయితే కొద్దిగా గిట్టుబాటు.
చాలామంది ఆ విధంగా మాకు గిట్టుబాటు కాక ఇబ్బందులు పడతాం.
చెప్పండి.